Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. జుట్టుకు సంబంధించిన సమస్యలు ఈ రోజుల్లో ఎక్కువగా వస్తున్నాయి. ఈ సమస్యలను తగ్గించుకోవటానికి మార్కెట్లో దొరికే రకరకాల ప్రొడక్ట్స్ అసలు వాడాల్సిన అవసరం లేదు. మన ఇంటిలో సహజసిద్ధంగా దొరికే కొన్ని వస్తువులను ఉపయోగించి జుట్టు రాలే సమస్యను తగ్గించుకుని జుట్టు ఒత్తుగా పొడవుగా పెరిగేలా చేసుకోవచ్చు. కేవలం మూడే మూడు ఇంగ్రీడియంట్స్ ఉపయోగించి ఈరోజు ఈ ప్యాక్ తయారు చేసుకుంటున్నాం. ఈ ప్యాక్ తయారు చేసుకుని జుట్టుగా అప్లై చేస్తే మంచి ఫలితం కనపడుతుంది. జుట్టు రాలే సమస్య, చుండ్రు సమస్య రెండూ తొలగిపోతాయి. దీనికోసం ముందుగా పాన్లో రెండు స్పూన్ల మెంతులను తీసుకోవాలి. మెంతులు జుట్టు ఆరోగ్యంగా ఒత్తుగా పెరగటానికే సహాయపడటమే కాకుండా చుండ్రు, తెల్ల జుట్టు సమస్యలను కూడా తగ్గిస్తాయి. మెంతులలో ఉండే బీటా కెరోటిన్లో యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్ ఏ ఉంటాయి. ఇవి జుట్టులో ఉండే ఫ్రీ రాడికల్స్ని రిమూవ్ చేయడంలో సహాయపడతాయి. జుట్టును ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడతాయి. అలాగే జుట్టును స్ట్రాంగ్గా ఉంచుతుంది. మెంతులు జుట్టును మాయిశ్చరైజింగ్ చేస్తాయి. ఇక ఆ తర్వాత రెండు స్పూన్ల Pesalu తీసుకోవాలి. పెసలలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అలాగే జుట్టుకి కూడా ఎన్నో లాభాలను కలిగిస్తుంది. జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. జుట్టు నిర్మాణాన్ని మెరుగుపరుస్తుంది. ఇందులో అవసరమైన కొవ్వులు, ఖనిజాలు, విటమిన్లు సమృద్ధిగా ఉంటాయి. ఇవన్నీ జుట్టుకు సంరక్షిస్తాయి. పొయ్యి మీద పెట్టి Pesalu అలాగే మెంతులు బాగా వేగేదాకా వేగించుకోవాలి. పెసలులో ఉండే కొన్ని సమ్మేళనాలు తలలోని మురికిని, విషాలను తొలగించడానికి సహాయపడతాయి. జుట్టుకు సహజ సిద్ధమైన మెరుపును అందిస్తుంది. యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన చుండ్రు చికిత్సలో సహాయపడుతుంది. చూసారుగా, ఈ విధంగా వేగాలి. ఇందులో ఉండే ప్రోటీన్ జుట్టు నిర్మాణాన్ని మెరుగుపరుస్తుంది. ఇక ఆ తర్వాత బీట్రూట్ తీసుకోవాలి. బీట్రూట్ చిన్న ముక్క తీసుకుని పై తొక్క తీయకుండానే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. బీట్రూట్లో ఉన్న పోషకాలు జుట్టు పొడిగా మారకుండా ఉండేలా చేస్తాయి. అంతేకాకుండా ఫంగల్ ఇన్ఫెక్షన్ వల్ల చుండ్రు లేకుండా చేస్తుంది. బీట్రూట్లో calcium, potassium, phosphorus, vitamin B, vitamin C సమృద్ధిగా ఉండటం వలన తల మీద రక్త ప్రసరణను పెంచి జుట్టు కుదులు బలంగా మారేలా చేస్తాయి. జుట్టు బలాన్ని కాపాడటానికి ప్రోటీన్లు, విటమిన్లు, కాల్షియం చాలా అవసరం. ఇవన్నీ బీట్రూట్లో సమృద్ధిగా ఉంటాయి. బీట్రూట్లో ఉన్న పోషకాలు స్కాల్ప్లోకి లోతుగా చొచ్చుకుపోయి చర్మ కణాలను తొలగిస్తుంది, లోపలగా తేమను అందిస్తుంది. ఇక ఒక మిక్సీ జార్ తీసుకుని వేగించి పెట్టుకున్న Pesalu, మెంతులను వేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ ముక్కలను వేసి మెత్తని పేస్ట్గా తయారు చేసుకోవాలి. అవసరమైతే కొంచెం నీటిని పోసి మెత్తని పేస్ట్గా తయారు చేసుకోవాలి. ఈ విధంగా మెత్తని పేస్ట్ తయారైంది కదా, దీన్ని ఒక బౌల్లో తీసుకోవాలి. తీసుకుని ఒక గంట అలా వదిలేయాలి. ఆ తర్వాత ఈ పేస్ట్ని జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు బాగా పట్టించి అరగంట తర్వాత కుంకుడుకాయలు లేదా తేలికపాటి షాంపూతో తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో రెండు సార్లు చేస్తూ ఉంటే జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. తెల్ల జుట్టు నల్లగా మారుతుంది. జుట్టు రాలకుండా జుట్టు కుదులు బలంగా మారి ఒత్తుగా పొడవుగా పెరగడానికి సహాయపడుతుంది. చుండ్రు సమస్య లేకుండా చేస్తుంది. చుండ్రు సమస్య కూడా జుట్టు రాలే సమస్యకు ఒక ప్రధాన కారణంగా చెప్పవచ్చు. మెంతులు, Pesalu, బీట్రూట్ ఈ మూడింటిలో ఉన్న లక్షణాలు జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలను తగ్గిస్తాయి. మెంతులు, పెసలను పురాతన కాలం నుండి వాడుతున్నారు. మెంతుల్లో ఉండే లక్షణాలు చుండ్రు సమస్యను తగ్గిస్తాయి. ఆయిల్ హెయిర్ ప్రాబ్లమ్ను కూడా తగ్గిస్తుంది. పేలు ఉన్నవారికి కూడా ఈ పేస్ట్ చాలా బాగా సహాయపడుతుంది. కాబట్టి కాస్త శ్రద్ధగా తయారు చేసుకుని ఇప్పుడు చెప్పిన అన్ని రకాల సమస్యల నుంచి బయటపడండి. చూసారుగా ఫ్రెండ్స్, ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి.